హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది సొరకాయ ఇగురండి. సొరకాయ ఇగురే కదా అని వీడియోని ఆపేయొద్దు, చూడండి ఎలా చేయాలో చూడండి, ఏమేమి వేయాలో చూడండి. ఇవి ఏమి ఇప్పుడు నేను వేసేవన్నీ మీరు వేసి చేశారంటే ఆ కూర చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అన్నీ మన కిచెన్లో దొరికేవే. రెండు టేబుల్ స్పూన్లు శనగ విత్తనాలు వేసి వేయించుతున్నానండి, వేడి చేస్తాను. ఒక టేబుల్ స్పూను మినపగుండ్లు కూడా వేశాను, అవి వేడవుతున్నాయి. ఇవి రెండు కొంచెం వేడవనిచ్చి కొంచెం ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేడయ్యాయి కదా ఇవి. ఇప్పుడు పచ్చెనగపప్పు తీసుకుందామండి, ఒక టేబుల్ స్పూన్ వేద్దాము. ఈ మూడు కలిపి కొంచెం సేపు ఒక two one minute two minute కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించాలండి. ఇప్పుడు ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేశాను, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు వేశానండి, మిరియాలు ఒక టేబుల్ స్పూన్ వేశాను. అవన్నీ వేగాయి కదా. ఇప్పుడు ఎరుపు కలర్ వచ్చిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ముందే వేస్తే మాడిపోతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా వేగనిచ్చేయాలి. ఇవన్నీ మన కిచెన్లో దొరికేయండి, మీరే ఆలోచించండి. ఇది మొత్తం హెల్తీ ఫుడ్డు, మనం వేసుకునేది మొత్తం కూడా. ఇవన్నీ వేగాయి కదా, అవి వేరే ఒక ప్లేట్లో పోసాను, అవి ఆరుతాయి మిక్సీ పెట్టడానికి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాన్ని వేడెక్కనిచ్చేసి పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగింది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని కొంచెం ఇలా పక్కకు అనుకుని ఎండుమిర్చి కూడా వేయించుకోవాలండి. ఇంకా మనకి కారం వేసే పని ఉండదు, ఈ పచ్చిమిర్చి కారం ఎండుమిర్చి కారం ఇవే సరిపోతాయి. మిరియాల కారం కూడా ఉంటుంది కదా. పచ్చి కొబ్బరి వేసానండి నేను. మీ దగ్గర వెండి కొబ్బరి ఉంటే అది వేయండి. వెండి కొబ్బరి వేస్తే ఏంటంటే కూర పొడి పొడిలాడుతూ ఉంటుంది, కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరికి ముద్దగా ఉంటుందన్నమాట. ఏదైనా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఇందులో పడి ఇప్పుడు వాడేవన్నీ చూడండి ఎంత హెల్తీ పదార్థాలో. కూర టేస్ట్ వస్తుంది, మనకి మంచి ఆరోగ్యం కూడా కదండి. ఇవన్నీ వేసుకొని చక్కగా నిదానంగా అన్నీ సిమ్లోనే చేసుకోవాలి.
కొంచెం కరివేపాకు వేసానండి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి, ఆ ఫ్లేవరే వేరండి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పెడితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఈ క్వా నేను క్వాంటిటీ ఒక కేజీ లోపు ముప్పావు కేజీ వరకు ఉంటుంది నేను తీసుకున్న సొరకాయ, దాంట్లోకి అనమాట ఇవన్నీ. ఇప్పుడు సొరకాయకి తిరుగుమాత చేశానండి. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, పోపు గింజలు వేసేసానండి. రెండు ఎండుమిర్చి కూడా వేసేసాను. అవి పోపు గిన్నెలు ఎగుతున్నాయి. ఈలోపు మనం తిరుగుమా కరివేపాకు వేసానండి. మనం తిరుగుమాత వేసి సొరకాయ ఉడుకుతూ ఉంటే ఈలోపు అవి ఆరుతాయి అన్నమాట. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కూడా వేసాను. ఉల్లిపాయ కూడా మగ్గుతూ ఉందండి. ఈలోపు ఇదిగోండి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇగురికి సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటాయండి. ఒక్కసారి ఆ మసాలా అవి తిరగమాత గింజలన్నీ, పోపు గింజలన్నీ ఆయిలు దానికి పట్టే వరకు, ముక్కలకు పట్టే వరకు కలిపేసుకుని మూత పెట్టేద్దాము. దీనికి సొరకాయ కూరకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొంచెం ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. మూత పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి మళ్ళీ ఒక్కసారి ఇదంతా కలిపేసుకుందాము. కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేద్దామండి. పసుపు వేసాను. ఉప్పు కూడా వేద్దాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి నేను ఉప్పు. ఇప్పుడు ఈ ఉప్పు వేసి కలిపేస్తే వాటర్ వస్తుంది. సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వస్తుంది. ఆ వాటర్కే ఈ కర్రీ ఉడికి ముక్కలు ఉడికిపోతాయండి. మనం మీకు గనక మీరు తీసుకునే సొరకాయలో వాటర్ లేకపోతే, నీరు లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకు లేత సొరకాయ నీరు చూడండి ఎలా ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా వచ్చేసిందో వాటరు. ఆ వాటర్కే ఉడికిపోతుంది కర్రీ మొత్తం. సొరకాయని ఇగురుని ఇలా చెక్కు తీయకుండా కూడా, లేత సొరకాయ ఏదైతే చెక్కు తీయకుండా కూడా చేసుకోవచ్చండి. అలా కూడా బాగానే ఉంటుంది, ఇంకా హెల్దీ అండి అది చెక్కుతో తింటే మనము. ఈలోపు మిక్సీ పెట్టేద్దామండి. పప్పులు మనం వేయించుకున్న పప్పులు ఇవిగోండి, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేద్దాము. మిక్సీ పట్టేసానండి. ఇలా మెత్తగా పట్టేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని అవి కూడా పచ్చిమిర్చి అవి ఉన్నాయి కదా, కొబ్బరి పచ్చిమిర్చి ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, అది కూడా పట్టేద్దామండి. ఇది పొడి మసాలా కిందకు వస్తుంది. ఇవి కూడా మిక్సీ పట్టేస్తాను. మొత్తం ఆరిపోయాయి చల్లగా. ఇప్పుడు మూత తీసి చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది.
ఒకసారి మొత్తం అలా కలిపేసుకుని పొడి మసాలా ముందు వేస్తున్నా అండి. ఆ మసాలా అంతా కలిపేసి ఇది పచ్చిమిర్చి కొబ్బరి కలిపిన మసాలా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకొని అది కూడా మొత్తం కలిపేయాలి, బాగా కలుపుకోవాలి. వన్ మినిట్ టూ మినిట్స్ అలా మూత పెట్టించుదాం. మసాలా పడుతుంది వాటికి, ముక్కలకు అంతా మసాలా పడుతుంది. ఇలా ఒకసారి కలిపేసుకుని కొంచెం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలిపేద్దాము. కొత్తిమీర వేసి కలిపేసేయాలి. కొత్తిమీర కూడా. పాలండి లాస్ట్లో ఇంకా అయిపోయిందండి. కారం వేయాల్సిన అవసరం లేదు. వాటిల్లో ఉన్న కారం, మిరియాల కారం, పచ్చిమిర్చి కారం, ఎండుమిర్చి కారం అన్నీ ఉన్నాయి కదా, ఆ మసాలా కారం అంతా సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో పాలు పోసుకొని స్టవ్ ఆపేయాలండి. పాలు పోసిన తర్వాత స్టవ్ ఉంచకూడదు, విరిగిపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.